ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కులాలు, కుల సర్వేలు, కులగణన, కులాలకు సంబంధించి సామాజిక న్యాయం జరగాలంటూ పెద్ద ఎత్తున గడిచిన రెండేళ్లుగా ఉద్యమ స్థాయిలో ఈ ఇష్యూని పబ్లిక్ సైజ్ చేస్తున్నారు. అంటే ప్రచారం చేస్తున్నారు, ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. తెలంగాణలో కులగణన సర్వే కూడా నిర్వహించారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కులం పనిచేస్తుందా లేదా అనేటటువంటి అనుమానం వచ్చిందేమో తెలియదు కానీ Revanth Reddy మతం అనేటటువంటి అంశాన్ని ప్రధాన ఇష్యూగా చేసుకుంటూ మతపరమైనటువంటి విమర్శలు చేస్తూ ప్రత్యర్థుల మీద పైచేయి సాధించడానికి ఆయన ముడిసరుకుగా మార్చుకోవడం అనేది రాజకీయ పండితులనే కాకుండా అందరినీ ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి అంశమే. ఎందుకంటే నిజానికి మతం అనేటటువంటిది భారతీయ జనతా పార్టీ హిందుత్వాన్ని ప్రయోగిస్తూ ఉంటుంది అనే విమర్శ, ఆరోపణ చాలా పెద్ద ఎత్తున ఉంటూ ఉంటుంది. కొంతవరకు అది హేతుబద్ధంగా కూడా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు మతము అంటే మతాన్ని చుట్టూ తిరిగేలాగా ఈ ఎన్నికని మలచాలి అంటూ Revanth Reddy యోచించడం కాంగ్రెస్ పార్టీ డెస్పరేట్ అటెంప్ట్గానే కనిపిస్తూ ఉంది. తాజాగా ముస్లిం రిజర్వేషన్లు తీసేయడానికి బీఆర్ఎస్ బీజేపీ కలిసి పనిచేస్తున్నాయి. ఒకవేళ ఎన్నికల్లో కనుక ఓడిపోతే ముస్లిం రిజర్వేషన్లు తీసేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి సమయంలో నాలుగు శాతం ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ ముస్లిమ్స్ అనేటటువంటి కోటా కింద బీసీఈ కింద ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ ఇచ్చారు. ఇప్పుడు దీనిని బీజేపీ బీఆర్ఎస్ కలిసి మతపరమైనటువంటి రిజర్వేషన్ తీసేస్తాయి అంటూ ఒక కొత్త వాదనని, రిజర్వేషన్లు పోతాయంటూ ముస్లిం వర్గాల్లో పంపడానికి Revanth Reddy చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది నిజానికి రిజర్వేషన్ల అంశం మీద గతంలో Revanth Reddy వెనుక ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు రిజర్వేషన్లు పోతాయంటూ లోక్సభ ఎన్నికలకు ముందు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం అనేది జరిగింది. దానివల్ల కొంతమేరకు ఇతర ప్రాంతాల్లో అంటే ఇరవై ఇరవై నాలుగులో ఇక్కడ తెలంగాణలో Bharatiya Janata Party and Congress party సమానంగానే ఎంపీ సీట్లు తెచ్చుకున్నప్పటికీ ఇతర రాష్ట్రాల్లో Revanth Reddy చేసినటువంటి ఆరోపణ ఫలితం అనేది కాంగ్రెస్ ఒక ప్రచారాస్త్రంగా మలుచుకుంటూ బీజేపీని చార్సో పార్ అంటే నాలుగు వందల పైచిలుకు ఎంపీ స్థానాలు వస్తే కనుక ఈ ఎస్సీ ఎస్టీలకు ఉండేటటువంటి రిజర్వేషన్లు కూడా తీసేస్తూ రాజ్యాంగ సవరణ చేస్తారనేది పెద్ద ఎత్తున దుమారం రేపించింది. దీనికి నాంది పలికినటువంటి వ్యక్తిగా Revanth Reddy ని చెప్పాల్సి ఉంటుంది. దాన్ని కాంగ్రెస్ అందిపుచ్చుకుంటూ ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రచారం చేసింది. నాలుగు వందల సీట్లు వస్తాయి, వీళ్ళు మార్చేస్తారు రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లు పోతాయంటూ షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల ప్రజల్లో అనుమానాలు రేకెత్తించేలా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, అది కొంతమేరకు ఫలితం ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ దానిని మళ్ళీ ఇప్పుడు తెలంగాణకు సంబంధించి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనేది చాలా ప్రెస్టీజియస్గా మారిన నేపథ్యంలో ఇతర ఆయుధాలు, అస్త్రాలు ఏమున్నాయంటే సంక్షేమ పథకాలకు సంబంధించి, లేదంటే బీజేపీ మీద, బీఆర్ఎస్ మీద సాధారణ విమర్శలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ మతాన్ని ముందుకు పెడితేనే ఖచ్చితంగా ఫలితం వస్తుంది అనేటటువంటి భావంతో ఒక సారథ్య బాధ్యతల్లో ఉన్నటువంటి Revanth Reddy ఇప్పుడు మతపరమైనటువంటి ముస్లిం రిజర్వేషన్లు పోతాయి, బీజేపీని కానీ బీఆర్ఎస్ని కానీ అనుకుంటే వాళ్ళు ఇద్దరు కలిసే పనిచేస్తారంటూ ఒక కొత్త అంశాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చారు. ఇది ఫలితం ఎలా ఉంటుంది, దాని యొక్క రిజల్ట్ భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనేది ఏదేమైనప్పటికీ రాజకీయ నాయకులు అవసరాన్ని బట్టి అవసరార్థం ఏదన్నా చేస్తారు. అది కులం అన్నా వాడతారు, మతమన్నా వాడతారు. తమ అనుకున్నటువంటి ఫలితం సాధించడానికి వాళ్ళు సమాజాన్ని, సంఘాన్ని విభజించడానికి, విచ్ఛిన్నం చేయడానికి కూడా ఏమాత్రం వెనకాడరు అనే దానికి Revanth Reddy తాజాగా తీసుకొచ్చినటువంటి ఈ మతపరమైనటువంటి రిజర్వేషన్ అంశం ఒక ఉదాహరణగా చూడాల్సి ఉంటుంది. ఒకవైపునేమో బీజేపీ థర్డ్ ప్లేస్లోకి వెళ్ళిపోవడంతో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనేది చాలా పోటాపోటీ వాతావరణమే కాకుండా టగ్ ఆఫ్ వార్గా ఎటువైపు మొగ్గు చూపుతుంది అని తెలియనటువంటి పరిస్థితుల్లో పైచేయి సాధించడానికి దాదాపు తొంభై వేల నుంచి లక్ష వరకు ఉన్నటువంటి ముస్లిం మైనారిటీల్లో అభద్రతాభావం లేదంటే భయ సందేహాలు రేకెత్తించడం ద్వారా కాంగ్రెస్ వైపు ర్యాలీయింగ్ చేసుకోవాలి అనేటటువంటి భావన ఈ ప్రచారంలో ప్రధానంగా కనిపిస్తుంది. మరోవైపు క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి సంఘాలు, జూబ్లీ సంఘాలు కూడా కాంగ్రెస్కు మద్దతు పలకడము, కాంగ్రెస్ వైపు వాళ్ళు తమ సంఘీభావాన్ని ప్రకటించడం అనేది జరిగింది. ఒకవైపు ఎంఐఎం సపోర్ట్ను కూడా తీసుకుంటోంది కాంగ్రెస్ పార్టీ. ఇలా చూస్తే కనుక ఈ ఎన్నికలకు సంబంధించి మాత్రము బీజేపీ కంటే కూడా కాంగ్రెస్ పార్టీయే మతపరమైనటువంటి రాజకీయాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నట్లుగా మనం భావించాల్సి ఉంటుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రే మతాన్ని ముందు ఎజెండాలో పెట్టి తద్వారా లబ్ధి పొందాలి, కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా గట్టెక్కాలనేటటువంటి భావంతో ప్రచారం చేయడం అనేది ఇది లాంగ్ ఇన్నింగ్స్లో కాంగ్రెస్ పార్టీకి కొంత చేటు చేసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే జిహెచ్ఎంసీ లాంటి ఎన్నికల విషయంలోకి వచ్చేటప్పుడు మతపరమైనటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీకి ఉండేటటువంటి అడ్వాంటేజ్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు. అందువల్ల ఖచ్చితంగా ఇప్పుడు ఏ అంశం అయితే దీన్ని ముందుకు తీసుకొచ్చారో అది భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకే గుదిబండగా మారేటటువంటి సమస్య తప్పకుండా ఉంటుంది. అది అయితే దీర్ఘకాలిక దృష్టితో కాకుండా ఈ ఎన్నికను గట్టెక్కితే చాలు రాజకీయ స్థిరత్వాన్ని సాధించుకోవచ్చు. లేదంటే కనుక ఓడిపోతే ఎన్ని ఎన్ని రకాలైనటువంటి బలాల్ని బలగాల్ని రంగంలో దింపినా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందంటే అధికార పార్టీని దింపేయడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారనేటటువంటి సందేశం సంకేతాలు వెళ్తాయి. ప్రతిపక్షాలు దాడి చేయడానికి అవకాశం ఉంటుంది కనుక ఇప్పుడు అన్ని రకాల ముడి సరుకులను వాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతోంది అనేదానికి ఇది Revanth Reddy చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఒక నిదర్శనంగా మనం చూడాలి.